హాయ్ అండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కరివేపాకు పొడి మనకు జుట్టు బాగా పెరగడం కానీ చుండ్రు సమస్య కానీ లేకుండా చేసే హెల్దీ అండ్ టేస్టీ కరివేపాకు పొడి ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ చాలా తక్కువగా పడుతుంది. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఇవి కొంచెం కలుపుతూ కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర నాలుగైదు ఒక వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం పక్కకు జరిపి ఇందులోనే ఒక పదిహేను ఇరవై దాకా ఎండుమిర్చి, చిన్న సైజువి కాబట్టి నేను ఎక్కువనే తీసుకున్నాను, ఎండుమిర్చి వేసి వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని పక్కన పెట్టేసుకోవాలి. వీటన్నిటిని తీసి పక్కన పెట్టిన తర్వాత ముందుగానే మనం కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకుని ఒక గుప్పెడంత తీసుకొని అదే ప్యాన్లోనే బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. కరివేపాకు ఎక్కడా కూడా పచ్చిగా లేకుండా మనకు సౌండ్ రావాలి. అలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న ఈ మసాలా దినుసులన్నీ మిక్సీ జార్లో వేసేసుకుని ఇందులోకి కొంచెం చింతపండు వేసుకోవాలి. మనకు అప్పుడే చింతపండు యాడ్ అయినప్పుడు ఆ పులుపు కలిసినప్పుడు టేస్ట్ బాగా వచ్చేస్తుంది. తర్వాత కొద్దిగా సాల్ట్, ఇప్పుడు ముందు వేయించి పక్కన పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేసి బాగా మెత్తగా మిక్స్ పట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది అన్నమాట. మనకు చాలామందికి జుట్టు సమస్య ఉంటుంది. ఎక్కువగా వంటకాల్లో ఈ కరివేపాకును వాడినట్టయితే మనకు ఈ జుట్టు సమస్య చాలా వరకు తగ్గుతుంది. రైస్లోకి కానీ వేడివేడి అన్నంలోకి కరివేపాకు పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీలోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పొడి చేసి పెట్టుకున్న దాన్ని ఒక ఎయిర్ టైట్ గాజు సీసాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు వన్ మంత్ దాకా ఉంటుందన్నమాట. చూసారు కదా, హెల్దీ అండ్ టేస్టీ కరివేపాకు పొడి.